వినాయకుని పూజలో వినియోగించేటువంటి 21 రకాల ఆకులు, పత్రి అంటుంటాం మనం, విశేషమైనటువంటి ప్రాధాన్యం కలిగి ఉంది. మరి ఈ ఆకుల్ని వినాయకుని పూజలో వినియోగించడం ద్వారా ఆయా ఆకుల ప్రత్యేక శక్తులు, గుణాలు మరియు దివ్యతను మనం పొందుతూ ఉంటాం. మరి ఈ 21 రకాల ఆకులను ఏకవింశతి పత్రి అంటూ ఉంటాం. మాచి ఆకు గణపతి శక్తి ఆరోగ్యము కోసం పూజించేటువంటి ఆకు మాచి ఆకు అంటాం. రెండవది బిల్వపత్రి, శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసము మనము ఉపయోగించేటువంటిది బిల్వపత్రి. మూడవది దూర్వాయుగ్మం, అంటే గణపతికి మోక్షము మరియు అశివరము కోసము పూజించేటువంటి ఆకు. అప్పమిడి అంటే అపరాజిత అంటుంటారు దీన్ని, పాపాలను తొలగించడానికి ఉపయోగించేటువంటి ఆకు. తులసి ఆకు పాపముక్తి కోసము, శాంతి కోసము వాడేటువంటి ఆకు. ఆరవది మల్లిక, మాంగళ్యం కోసం, సౌభాగ్యం కోసం ఉపయోగించేటువంటి ఆకు. 7 గంధాక్షి, దీన్నే మనం మరువక పత్రి అంటూ ఉంటాము, సౌందర్యం కోసం, యోగం కోసం ఉపయోగించేటువంటి ఆకు. 8 బంధూకము, దీన్నే మనము ఆర్థిక అభివృద్ధి కోసం ఉపయోగిస్తూ ఉంటాం. 9 చెంప, శక్తి మరియు ఆరోగ్యం కోసం ఉపయోగిస్తూ ఉంటాము. 10 దాడిమ, పాప విముక్తి కోసం వినియోగిస్తూ ఉంటాం, సకల విద్యలలో నైపుణ్యం కోసం ఉపయోగిస్తూ ఉంటాం. 11 ద్రాక్ష, సకల విధ మానసిక ఆరోగ్యం కోసం ఉపయోగిస్తూ ఉంటాం. 12 అశోక, దుఃఖాన్ని తొలగించడానికి ఉపయోగించేది. 13 జంబి, ఆరోగ్యం కోసం ఉపయోగించేది. 14 శతపత్ర, శ్రేష్టత మరియు విజయం కోసము ఉపయోగించేటువంటిది. 15 తమలపాకు, మాంగళ్యము మరియు సౌభాగ్యం కోసం వినియోగించేది. 16 హరిద్రాపత్రము, ఆరోగ్యం కోసం, శాంతి కోసం వినియోగిస్తాము. 17 శమీపత్రము, విజయము మరియు శాంతి కోసము. 18 దాడిమి, అలాగే దేవదారు అంటూ ఉంటాం మనం దరిమిని, ఆరోగ్యం కోసము, యోగం కోసము. అలాగే 19 అర్పువి, అర్కపత్రము అంటాము, శక్తి మరియు ఆరోగ్యం కోసము. 20 బృహతి పత్రము, అశివరము, మోక్షం కోసము. 21 మందారము, సకల సంపద కోసము, శక్తి కోసము. ఈ ఆకులన్నీ కూడా వినాయకుని పూజలో వినియోగించడం వలన ఆయా శక్తులు, దివ్యతను మనం పొందుతూ ఉంటాం. ప్రతి ఆకు కూడా ప్రత్యేకమైనటువంటి శక్తి కలిగి ఉంటుంది. వాటి ద్వారా వినాయకుని పూజ చేయడం ద్వారా ఆయా ఆకుల గుణాలు మనకి లభిస్తూ ఉంటాయి. మరి ఈ ఆకుల్ని వినాయకుడికి సమర్పించడం ద్వారా గణపతిని సంతోషపరచవచ్చు మరియు ఆ గుణాలను మనం పొందొచ్చు. పూజలో ప్రతి ఆకు వినాయకుడికి సమర్పిస్తూ ఆయా ఆకుల శక్తుల్ని కీర్తిస్తూ పూజ చేయడం ద్వారా అనేక విధాలైనటువంటి లాభాల్ని పొందొచ్చు. vinayaka chavithi పూజలో వాడేటువంటి పత్రాలన్నీ కూడా చెట్టు నుండి విడిపోయిన 48 గంటల వరకు కూడా ఆక్సిజన్ విడుదల చేస్తూ ఉంటాయి. అంతేకాక వాటిని 9 రోజుల అనంతరం నీటిలో నిమజ్జనం చేయడం వలన వాటి నుండి వెలువడేటువంటి ఆల్కలాయిడ్స్ నీటిలోకి చేరి అక్కడ రోగ నిరోధక క్రిముల్ని, చెడు పదార్థాలని నాశనం చేస్తాయి. ఈ నీటిలో ప్రాణవాయువు శాతాన్ని పెంచుతాయి. అంతేకాకుండా ఆ పత్రి నుండి వెలువడేటువంటి సుగంధాన్ని పీల్చడం ద్వారా కూడా స్వస్థత చేకూరుతుంది.
పత్రిని చేతిలో పుట్టుకోవడం వలన కావలసిన మోతాదులో చర్మం ద్వారా మన శరీరంలోకి శోషణం చెంది ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. పిల్లలకు పత్రి సేకరణ వలన విజ్ఞానము, వినోదము, అలాగే పర్యావరణం పట్ల స్నేహభావము కలుగుతాయి. విఘ్నేశ్వరుని 20 రకాల ఒక రకాల ఆకులతో పూజించడం వలన ఆకులు ఒక్కొక్క ఔషధ గుణాలను మనము ఆ రకంగా మనము పొందవచ్చు అన్నమాట. మరి ఏ ఏ పత్రము ఎలాంటి ఆరోగ్య సమస్యల కోసం ఉపయోగిస్తాము అని చెప్పి, మాచీపత్రం వచ్చేసి దద్దుర్లు, తలనొప్పి, వాత సంబంధమైనటువంటి నొప్పులు, కళ్ళకు సంబంధించినటువంటి వ్యాధులు, చర్మ సంబంధమైనటువంటి వ్యాధులకు నివారించడానికి ఉపయోగిస్తాము. బృహతి పత్రము దగ్గు, జలుబు, జ్వరము, జీర్ణము, మూత్ర వ్యాధులు, నేత్ర సంబంధ వ్యాధులు, దంతధావనానికి ఇలాంటి వాటికి ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్నే మనము వాకుడాకు అంటూ ఉంటాము. బిల్వపత్రం, ఇది జిగట విరేచనాలు, జ్వరము, మధుమేహము, కామర్లు, నేత్ర వ్యాధులు, శారీరక దుర్గంధం తగ్గించడానికి ఉపయోగపడుతుంది. దూర్వాయుగ్మము, ఇది గాయాలు మాన్పడానికి, చర్మ వ్యాధులు, దద్దుర్లు, మూత్రాశయంలో మంట, ముక్కు సంబంధమైనటువంటి వ్యాధులు, ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు, మొలల నివారణకు ఉపయోగపడుతూ ఉంటుంది. దత్తూర పత్రము, దీన్నే మనం ఉమ్మెత్త అంటూ ఉంటాము. ఇది సెగగడ్డలు, స్తనవాపులు, చర్మ వ్యాధులు, పేను కొరుకుడు, శరీర నొప్పులు, శ్వాసకోశ వ్యాధులు, ఋతు వ్యాధులు ఇలాంటి వాటికి నివారణకు. అలాగే ఇది విషము కాబట్టి కాసంత జాగ్రత్తగా వినియోగించాల్సి ఉంటుంది. నెక్స్ట్ బదరీ పత్రము, ఇది జీర్ణకోశ వ్యాధులు, రక్త సంబంధ వ్యాధులు, చిన్న పిల్లల వ్యాధుల నివారణకు, రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి సహాయపడుతూ ఉంటుంది. అపామార్గ పత్రము, దీన్ని మనం ఉత్తరేణి అంటూ ఉంటాము. ఇది దంతధావనానికి వాడుతూ ఉంటారు. పిప్పి పన్ను, చెవిపోటు, రక్తం కారడము, మొలలు, గడ్డలు, ఆది కాకలి, జ్వరము, మూత్రపిండాల్లో రాళ్ళు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. మరి తులసి పత్రంతో తగ్గేటువంటి జబ్బులు దగ్గు, జలుబు, జ్వరము, చెవిపోటు, పన్ను నొప్పి, తుమ్ములు, చుండ్రు, అతిసారము, గాయాలు ఇలాంటి వాటన్నిటికి కూడా ఉపయోగపడుతుంది. ముఖ సౌందర్యము, వ్యాధి నిరోధక శక్తి పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. చూతపత్రం అంటే మామిడాకు, ఇది రక్త విరోచనాలు కానీ, చర్మ వ్యాధులు కానీ, ఇంటిలోని క్రిమికీటకాల నివారణకు ఉపయోగపడుతుంది. కరవీర పత్రము, ఇది గన్నేరు, ఇది కణుతులు, తేలుకాటు విషము, అలాగే కాట్లు, కీటకాల కాట్లు, దురదలు, కళ్ళ సంబంధమైనటువంటి వ్యాధులు ఇలాంటి వాటికి ఉపయోగపడుతుంది. ఇంకా చర్మ వ్యాధుల్ని తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. విష్ణుక్రాంత పత్రము, ఇది జ్వరము కానీ, కఫము, దగ్గు, ఉబ్బసము తగ్గించడానికి ఉపయోగపడుతుంది. జ్ఞాపక శక్తిని పెంపొందించడానికి ముఖ్యంగా పిల్లలకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. 12 దాడిమి పత్రము, దానిమ్మ అంటుంటాం మనం దీన్ని. ఇది విరోచనాలు తగ్గించడానికి, అతిసారము, దగ్గు కానీ, కామెర్లు కానీ, అలాగే రకరకాల జబ్బులు, మొలలు, ముక్కు నుండి రక్తం కారడము, కండ్ల కలకలు, గొంతు నొప్పి, చర్మ సంబంధ వ్యాధులు ఇలాంటి వాటన్నింటినీ కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. మరి 13 దేవదారు పత్రము, దీన్నే మనము అజీర్తి, పొట్ట సంబంధ వ్యాధులు, చర్మ వ్యాధులు, కంటి సంబంధ వ్యాధులు ఇలాంటివన్నీ తగ్గించడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. 14 మరువక పత్రము. దీన్ని మనం మరువం అంటూ ఉంటాం. ఇది జీర్ణశక్తికి, ఆకలి పెంపొందించడానికి, జుట్టు రాలడం సమస్య, అలాగే చర్మ వ్యాధులు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇది సువాసనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. 15 సింధూర పత్రము. దీన్ని వావిలి అంటాం మనం వాడుక భాషలో. ఇది జ్వరం కానీ, కీళ్ళ నొప్పులు కానీ, తలనొప్పి కానీ, గాయాలు కానీ, చెవిపోటు, మూర్ఛ వ్యాధి, ప్రసవం తర్వాత వచ్చేటువంటి ఇబ్బందులను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. 16 జాజి పత్రము. ఇది వాత నొప్పులు కానీ, జీర్ణాశయ సంబంధ వ్యాధులు, మలాశయ వ్యాధులు, నోటిపూత, దుర్వాసన, కామెర్లు, చర్మ వ్యాధులు ఇలాంటి వాటన్నిటిని కూడా తగ్గించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. 17 గండకి పత్రము. దీన్ని దేవకాంచనము అంటూ ఉంటాం. ఇది మూర్ఛ వ్యాధి, కఫము, పొట్ట సంబంధ వ్యాధులు, నులి పురుగుల నివారణకి, అలాగే ఇది ఆకుల్ని ఆహారంగా కూడా మనం ఉపయోగిస్తూ ఉంటాం. 18 శమీపత్రము, జమ్మి ఆకు అంటాము. ఇది కఫము, మూల వ్యాధి, కుష్టు వ్యాధి, అతిసారము, దంత సంబంధ వ్యాధులు నివారించడానికి ఉపయోగపడుతుంది. 19 అశ్వత్థ పత్రము, రావి ఆకు అంటుంటాం. ఇది మలబద్ధకము, వాంతులు, మూత్ర వ్యాధులు, జ్వరాలు నివారించడానికి, అలాగే జీర్ణశక్తి, జ్ఞాపక శక్తిని పెంపొందించడానికి సహకరిస్తుంది. 20 అర్జున పత్రము, తెల్ల మద్ది అంటూ ఉంటాం దీన్ని మనము. ఇది చర్మ వ్యాధులకు, కీళ్ళ, గుండె జబ్బుల నివారణకు ఉపయోగపడుతుంది. 21 అర్కపత్రము, జిల్లేడు, చర్మ వ్యాధులు, సెగగడ్డలు, కీళ్ల నొప్పులు, చెవిపోటు, కోరింత దగ్గు, దంతశూల, విరేచనాలు, తిమ్మిర్లు, బోధకాలు, వ్రణాలు ఇలాంటివన్నీ కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇలా ఒక్కొక్క పత్రము vinayaka chavithi కి ఉపయోగించేటువంటి ఏకవింశతి పత్రాలు అన్నీ కూడా మనకి కొన్ని రకాల వ్యాధులను తొలగించడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. అవి తాకినంతనే, అలాగే వాటిని అక్కడ పూజలో వాడుతున్నప్పుడు మనము ఆఘ్రాణిస్తూ ఉంటాము. ఆ తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి నీళ్ళల్లో వేస్తాము. అక్కడ నీటిని శుభ్రపరచడంలోనూ ఇలా అనేక రకాలుగా మనకి ఈ పత్రి ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. అందుకనే పూర్వీకులు మనము vinayaka chavithi పూజలో వాడి తర్వాత నిమజ్జనం చేయడం ద్వారా ఏంటంటే నీళ్ళల్లో మనం బర్రెలు కడగడం, కాళ్ళు కడుక్కోవడం, మళ్ళీ అవే నీళ్లు మళ్ళీ తాగడానికి తెచ్చుకునేవాళ్ళు అప్పుడు చెరువుల్లోంచి. కాబట్టి అక్కడ మొత్తం శుభ్రపడడానికి మనం ఉపయోగించేవాళ్ళం అనమాట. ఇలా అనేక రకాలుగా మనకి పత్రాలు అనేవి ఆరోగ్యం కోసం ఉపయోగపడుతూ ఉంటాయి.